స్టార్ట్ చేయి.
మీరు అగ్రికల్చర్ వాళ్ళు వస్తారు.
నందికొట్కూరు పట్టణంలో ప్రధానంగా నాలుగు షాపులు సమైనటువంటిది మొక్కజొన్న విత్తనాలు, నకిలీ విత్తనాలు ఇవ్వడం జరిగింది.
ఎవరు ఎవరు ఉండరు కదా ఆడ. వాళ్ళంతా మీటింగ్ పోయినారు డీలర్లు మొత్తం ఎవరు లేరు, అంతా కర్నూలు లేకపోయినారు.
పల్లవి సీడ్స్,
ఆ జేడీ కాడికి ఈయనే ఉండం మేము ఈడున్నాయి.
మహాగణపతి, వెంకటేశ్వర సీడ్స్, రాయలసీమ ఈ నాలుగు షాపు యజమానులు నకిలీ మొక్కజొన్న విత్తనాలు తెచ్చి దాదాపు ఐదు వందల ఎకరాలు నష్టానికి గురి కావడానికి కారకులు అయినారు. గతంలో కూడా గత సంవత్సరం మినుము పంట దెబ్బతినింది. కానీ దానిపైన అనేక సార్లు అధికారులకు పై అధికారులకు ఇచ్చిన ఇంతవరకు నష్టపరిహారం కట్టించలే. ఇది మామూలు అయిపోయింది. అంటే అధికారులు బాధ్యతారహితంగా ఉండడం వల్ల, చట్టాన్ని పగడబందీగా ఇంప్లిమెంట్ చేయకపోవడం వల్ల రైతులని ప్రతి సంవత్సరం మోసం చేసి కంపెనీలు లాభపడుతున్నాయి, డీలర్లు లాభపడుతున్నారు. కానీ రైతులు దివాలా తీసి అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఇది కూడా. పండిన విత్తనాలు సక్రమంగా లేవు. రెండోది నాణ్యత లేని విత్తనాలు, సకాలంలో ఎరువుదలు అందియరు, పెట్టుబడి పెరిగిపోతా ఉంది, దానికి నాకు తగ్గట్టు గిట్టుబాటు ధర లేకపోవడం, ఇవన్నీ కారణాలు ఉన్నాయి. ప్రభుత్వం ప్రేక్షక పాత్ర వహిస్తుంది. కాబట్టి గత నాలుగు రోజుల నుంచి రైతులు నందికొట్కూరులో తీవ్ర ఆందోళన చేస్తున్నారు. పోలీస్ స్టేషన్లో చర్చలు జరిగినాయి, శాస్త్రవేత్తలు వచ్చి పరిశీలించినారు, ఏడి ఏఈ ఏవో అగ్రికల్చర్ సమయమైనటువంటిది పర్యవేక్షిస్తున్నారు. కానీ కాలయాపన చేయకుండా వెంటనే ఖాళీ చెక్కులు ఇచ్చి, డీలర్లు ఖాళీ చెక్కులు ఇచ్చి ఈ రోజు మళ్లీ ఎస్కేప్ అయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం, రైతులకు తక్షణమే రెండో పంట వేసుకోవడానికి తక్షణమే రైతులతో చర్చలు జరిపి ఏదైతే నేను అగ్రిమెంట్ కు పూనుకున్నారో దాన్ని ఎంబడి ఇంప్లిమెంట్ చేయాలా, లేదంటే సోమవారం నుంచి సిపిఎం పార్టీ వామపక్షాలు ఉడక.
ఈరోజు నందికొట్కూరు గ్రామ రైతులం అందరం కలిసి ఒక మీటింగ్ వేసుకోవడం జరిగింది. ఈ మీటింగ్లో ప్రధాన అంశం ఏమంటే, నకిలీ మొక్కజొన్న విత్తనాల వల్ల నష్టపోయిన రైతులనందరినీ కూడా ఆదుకోవాలని చెప్పేసి మేము గవర్నమెంట్ వారిని కోరుతున్నాము. మేము కంప్లైంట్ ఇచ్చిన వెంటనే తక్షణమే ఏఓ గారు, ఏడిఏ గిరీష్ గారు, శాస్త్రవేత్తలు అందరూ స్పందించి, ఆ, ముఖ్యంగా Nandikotkur sub inspector of police గారు చంద్రశేఖర్ సార్ గారు, వాళ్ళందరూ స్పందించి ప్రతి రైతు పొలము కూడా శాస్త్రవేత్తల పర్యవేక్షణలో పొలాలను పరిశీలించడమైనది. నిన్న నిన్న పరిశీలించడమైనది.
ఈ రోజు మాకు సాయంత్రం ఐదు గంటల లోపల డీలర్లతో మాట్లాడి మా రైతులకు నష్టపరిహార విషయమై చర్చించి మాకు సాయంత్రం ఐదు గంటల లోపల ఏదో ఒక విషయాన్ని చెప్తామని చెప్పి అధికారులు తెలిపి ఉన్నారు. ఈ రోజు సాయంత్రం గిన మాకు అధికారులు సరైన సమాధానం ఇవ్వకపోతే డీలర్స్ నుంచి, కంపెనీల నుంచి, సీడ్ కంపెనీల నుంచి మా రైతులకు నష్టపరిహారము అందకపోతే రేపు రేపు ఆదివారము కాకుండా సోమవారం పొద్దున్నుంచి మేమందరము వామపక్ష మిత్రులతో కలిసి మేము అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గర రిలే నిరాహార దీక్షలు చేపట్టడానికి మేము సంసిద్ధం అవుతున్నాము. ఇది మా అందరి రైతుల ఏకగ్రీవ తీర్మానము, వామపక్షాల తీర్మానము, రైతు సంఘం యొక్క తీర్మానము. ఎల్లుండి నుంచి మేము రిలే మా సమస్య పరిష్కారం కాని ఎడల మేము ఎల్లుండి నుంచి అంటే సోమవారం ఆందోళన భారీగా.